నారాయణగూడ కేశవ్ మెమోరియల్ పాఠశాల సమావేశ మందిరంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యనిర్వహణ వర్గ సమావేశంలో మల్కా కొమురయ్యతో పాటు మరో ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి పాల్గొన్నారు. డీఏలు, సిపిఎస్ రద్దు తదితర సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా నిర్లక్ష్యం చేస్తోందని కొమురయ్య మండిపడ్డారు. కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా తక్షణమే డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు.
ఎట్లా అంటే కొన్ని non financial issues, financial issues ఉన్నాయి. Non financial issues committee, metal committee వాళ్ళు ఎవాల్యూ చేస్తూ ఉన్నారు. ఫైనాన్స్ ఇష్యూలో మాత్రం గవర్నమెంట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే వాళ్ళు డబ్బులు లేవని ఓపెన్గా చెప్తా ఉన్నారు. దానికి ఏ విధంగా అంటే ఇప్పుడు కంటిన్యూగా అది మనం ఫైట్ చేయాల్సింది. ఈ ఇష్యూస్ అన్నీ సార్ట్ అవుట్ అయ్యాయి.
Thank you.